సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్కి పిడుగురాళ్ల జడ్జి గారైనటువంటి గౌరవనీయులు ఎం గంగరాజు గారిని వేదిక రాసి కోరుతాం. Please come on the dais. వేదిక రాసి కోరుతా ఉన్నాం. న్యాయవాది అయినటువంటి ఏ రుద్బని గారిని కూడా వేదిక రాసి ఈనాటి ముఖ్య కార్యక్రమానికి నిర్వాహకులు అలాగే
జోహార్ ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్.
ఇప్పుడు
బాల్య వివాహాలను రద్దు చేయాల్సినటువంటి అవసరం వచ్చింది. దీనికోసం ప్రభుత్వం వారు చట్టం తీసుకొచ్చారు. అంటే ఏ ఏ కారణం వలన బాల్య వివాహాలు జరుగుతున్నాయి అనే దాని గురించి కనుక ఆలోచన చేస్తే, విద్య లేనితనం, భవిష్యత్తు పట్ల పిల్లల భవిష్యత్తు ఫ్యూచర్లో ఎట్లా ఉంటుందో తెలియని పరిస్థితి, ఆర్థిక సమస్యలు, ఆ తల్లిదండ్రుల పిల్లలు అంటే ఆ తల్లిదండ్రులకి ఆడపిల్లలు ఉంటే ఇప్పుడే మేము ఉండంగానే పెళ్లి చేస్తే ఆ అమ్మాయి సెటిల్ అయిపోద్ది, మా కండ్ల ముందే భయంకరంగా ఉంటుందేమో, ఏమవుతుందన్న భయంతోనూ, విద్యా లేమితనం వలన ఇట్లా బాల్య వివాహాలు చేసుకోవాల్సినటువంటి కొన్ని సామాజిక, ఆర్థిక.
దీంట్లో ముఖ్యంగా బాల్య వివాహం అంటే బాలలు అంటే ఎవరండి? ఇంటర్ అయిపోయిన వాళ్ళంతా బాలలా? మరి అయిపోయిన వాళ్ళంతా బాలలా? బాలలు అంటే ఎవరు? ఏ ఏ ఏజ్ వరకు?
18 సంవత్సరాల లోపు వాళ్ళందరూ కూడాను బాలలే, బాలల కిందే వస్తారు. అలాగే ఒక అమ్మాయికి 18 సంవత్సరాలు నిండిని 19 సంవత్సరం వచ్చింది, అబ్బాయికి 20 సంవత్సరాలు వచ్చినాయి, వాళ్ళకిద్దరికి మ్యారేజ్ చేస్తున్నారు. మరి అది బాల్య వివాహమా లేకుంటే కాదా? అది కూడా బాల్య వివాహమే. ఎందుకు అంటే అక్కడ అబ్బాయికి ఎన్ని సంవత్సరాలు ఉండాలి? 21 సంవత్సరం. అమ్మాయికి 18 సంవత్సరాలు నిండాలి, అబ్బాయికి 21 సంవత్సరం ఖచ్చితంగా నిండాలి. పూర్తి అయ్యి 22లో అడుగు పెడితేనే వాళ్ళు. ఐసిడిఎస్ డిపార్ట్మెంటే గుర్తొస్తుందండి అందరికీ కూడా. మా అంగన్వాడీ వాళ్ళ మీదే వేస్తారు. కానీ దానికి సంబంధించి సిఎంబిఓస్ ఉన్నారు, అంటే చైల్డ్ మ్యారేజ్ ప్రొహిబిషన్ ఆఫీసర్స్ అని ఉన్నారు. ఇదేంటి అంటే 2000 చైల్డ్ మ్యారేజ్ రూల్స్ ప్రకారం నేను మాట్లాడుతున్నాను. 2023 రూల్స్ ప్రకారం ఏంటి అంటే డిస్ట్రిక్ట్ లెవెల్లో కలెక్టర్ గారు ఉంటారు.
జిల్లా జడ్జి గారి ప్లస్ మరియు మా పిడుగురాళ్ళ జడ్జి గారి యొక్క సహకారంతో ఈరోజు ఈ ప్రోగ్రాం నిర్వహించడానికి అమర్నాథ్ గారు ఏర్పాటు చేశారు. అమర్నాథ్ గారు మాకు దగ్గర దగ్గర 25 ఇయర్స్ నుంచి తెలుసు. ఇలాంటి ప్రోగ్రామ్స్ మాకు తెలిసి కొన్ని వందలు చేసి ఉంటారు. మళ్ళీ చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ మేము కలుసుకున్నాము. సో చాలా సంతోషము. అంటే మెయిన్ ఈరోజు పెట్టిన ఈ ప్రోగ్రాం చైల్డ్ మ్యారేజ్ గురించి. సో ఇక్కడ అందరు పెద్దలకు అందరూ చెప్పినట్టు ప్లస్ అందరికీ తెలుసు. కానీ పిల్లలకి మేము చెప్పేది ఏంటంటే, మీరు చదువు అయిపోయి ఉద్యోగాలు వచ్చేదాకా కూడా మ్యారేజ్ చేసుకోవద్దు. ఒకవేళ మీ పేరెంట్స్ ఎవరైనా చుట్టాలైనా ఎవరైనా ఫోర్స్ చేసినా మీరు అంగన్వాడీ వాళ్ళకి కానీ, లేకపోతే పోలీసు వారికి కానీ, మీ చుట్టాలకు కానీ, లేకపోతే కోర్టుకు వచ్చి కానీ మీరు పిటిషన్ పెట్టేసి రాపోవచ్చు. సో మేము ఈ యొక్క ముఖ్య ఉద్దేశం మీరు చదువుకొని ఉద్యోగాలు చేసి మీ కాళ్ళ మీద నిలబడ్డప్పుడే మ్యారేజ్ చేసుకోవాలని మా రిక్వెస్ట్. సో ఈ ప్రోగ్రాం కండక్ట్ చేసిన అమర్నాథ్ గారికి, హాజరైన పెద్దలకి ప్లస్ అందరికీ శుభాకాంక్షలు.
రక్తము తక్కువగా ఉండటము, బలహీనతగా ఉంటున్నారు. పెద్దలు చెప్పినట్లుగా మరి స్త్రీలకి మరి 18 సంవత్సరాలు ఉండాలి, పురుషుడికి 21 సంవత్సరాలు ఉండాలి. అది పెళ్ళి అనే ఒక బాధ్యత ఉంటుంది. కనుక మనందరం కూడా ఎక్కడైతే మరి చిన్నపిల్లలు 14, 12 సంవత్సరాలకి 14 సంవత్సరాలు పెళ్లి చేస్తున్నారో వారిని తెలుసుకొని మనం మరి అధికార తెలియజేస్తుంది మనం చేసి సెలవు తీసుకుంటున్నాం.
డివిజనల్ చైర్మన్ని. విషయం ఏమిటంటే చైల్డ్ మ్యారేజీ. అసలు పిల్లలు పుట్టినప్పటి నుండి కొన్ని హక్కులు ఉంటాయి. వాటిలో ప్రాముఖ్యమైనవి 4 హక్కులు. ఒకళ్ళని సురక్షితంగా బ్రతికించటం, విద్య, వైద్యం, ఇటువంటి అంటే టైం లేదని తొందర తొందరగా చెప్తున్నా, ఇటువంటి కొన్ని హక్కులు ఉన్నాయి. అట్లాగనే అవన్నీ మనం ఈరోజు నేర్పలేకపోతున్నాం. నేర్పలేకపోయేది కాకుండా మన పిల్లల జీవితాలని మనమే సర్వనాశనం చేసుకుంటున్నాం. అందుకని అట్లా కాకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా మన పిల్లలకి వాళ్ళ యొక్క హక్కులు, వాళ్ళ యొక్క జీవిత భవిష్యత్తును గురించి తెలియజెప్పాలి.
బాధ్యతగా ఫీల్ అవ్వాలి. చట్టంలో జరిగే ఏ వ్యతిరేక కార్యక్రమమైనా, చట్ట వ్యతిరేకంగా జరిగే ఏ కార్యక్రమాన్నైనా తన బాధ్యతగా ఫీల్ అయినప్పుడు ప్రతి వ్యక్తి చట్టాల అమలు ప్రాపర్గా జరుగుతుంది, పౌరులందరూ హ్యాపీగా ఉంటారు. సో ప్రతి ముందే ఫిక్స్ అవుతుంది. అప్పటికప్పుడు మ్యారేజ్లు అయితే ఎప్పుడూ జరగవు. ఇమీడియట్గా స్కూల్లో జరుగుతుందని సపోజ్ మీ స్కూల్లో ఉండే అమ్మాయికి మ్యారేజ్ జరుగుతుందని తెలుస్తుంది అనుకోండి, హెచ్ఎం గారు ఉంటారు, ఆయన నాలెడ్జ్లో పెడితే ఆయన ఎవరు కంప్లైంట్ ఇవ్వాలో ఆయన చూసుకుంటారు. లేదు మీ హెచ్ఎం గారు చెప్పడానికి కూడా మీకు తెలియదు, ఇంటి దగ్గరే జరుగుతుంది, వేరే స్కూల్లో అమ్మాయికి జరుగుతుంది అనుకోండి, అప్పుడు ఎవరితో చెప్పాలి? అంగన్వాడీ కార్యకర్తలు మీ దగ్గరలో ఎలాగో ఉంటారు, వాళ్ళ చెప్పండి. ఎందుకంటే చైల్డ్ మ్యారేజ్ జరిగే ఖచ్చితంగా చిన్నపిల్లలకే, స్కూల్లో చదువుకునే అమ్మాయిలకో లేదా కాలేజీలో first intermediate first year second year చదువుతున్న అమ్మాయిలకి మ్యాక్సిమం జరుగుతాయి. డ్రాప్అవుట్స్ కూడా ఉంటారు. ఆ డ్రాప్అవుట్స్ గురించి ఎవరికి తెలుస్తుందంటే ఖచ్చితంగా మీకే తెలుస్తుంది. అంగన్వాడీ కార్యకర్తలు ఉంటారు, వాళ్ళు తెలియాలని లేదు, వాళ్ళు తెలియకుండా కూడా మ్యారేజ్ జరగవచ్చు. సో పిల్లలుగా మీరేం ఫీల్ అవ్వాలంటే చైల్డ్ మ్యారేజ్ని ఎట్టి పరిస్థితుల్లోనూ బాల్య వివాహాలు జరగకుండా చూడాలని మీరు బాధ్యతగా ఫీల్ అవ్వాలి. దాన్ని అప్పుడైతేనే చైల్డ్ మ్యారేజ్ని పూర్తిగా నిర్మూలించడం జరుగుతుంది. నిర్మూలించాలి తప్ప మనం ఏదో నిరోధిందాం అనుకుంటే ఎప్పటికీ అది ఎప్పటికీ ప్రాపర్గా అమలు జరగదు. చట్టం కంప్లీట్గా నిర్మూలించాల్సిందే కొన్నాటిని.
వీళ్ళతో దానికి సంబంధించి ఒక ప్రతిజ్ఞ ఉందండి. ఇది ప్రతి ఒక్కళ్ళు బాధ్యతగా తీసుకొని ఇది పాటించాలి. ఓకే, ఒక ప్రతిజ్ఞ చేద్దాము. మీ రైట్ హ్యాండ్ ముందుకు చాపండి. మేము ప్రతిజ్ఞ చేస్తున్నాము, బాల్య వివాహాలకు మేము వ్యతిరేకం, కలిసికట్టుగా నిలుద్దాం. మేము మా కుటుంబం, గ్రామం లో బాల్య వివాహాలను అనుమతించము. లేదా పరోక్షంగా సహాయం. బాల్య వివాహాలు గుర్తిస్తే వెంటనే ఫిర్యాదు చేస్తాం. Udan help line, child line, police, Gram Sevak, Tahsildar, child development project officer, anganwadi వర్కర్లు, టీచర్లకు తక్షణ సమాచారం అందించడం నేను నా పౌర కర్తవ్యం చేస్తాను. అమ్మాయిలు మరియు అబ్బాయిల బాల్య వివాహాలు జీవితం మరియు భవిష్యత్తుపై తీవ్రమైన దుష్ప్రభావాలు ఉన్నాయి. ప్రజలకు అవగాహన కల్పిస్తాం. బాల్య వివాహాలపై మేము వెంటనే child line toll free number 1098ని సంప్రదించడం ద్వారా సమాచారం అందిస్తాము. బాల్య వివాహాలు లేని దేశంగా తీర్చిదిద్దుతాము అని మేము హామీ ఇస్తున్నాము. ఓకే, thank you అండి.
కొంచెం ఆగమ్మా. ఆగ.